అల్లూరి సీతారామరాజు జిల్లా అడ్డతీగల మండలం రాయపల్లి సచివాలయంలో ఘనంగా డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవం వేడుకలు. గణతంత్ర దినోత్సవ వేడుకలను పురస్కరించుకొని సచివాలయ సిబ్బంది మరియు గ్రామ సర్పంచ్ చదల విశ్వనాథం, ఏపీడీఆర్సీ డైరెక్టర్ బత్తుల చిన్న వెంకట సత్యనారాయణ ముందుగా చిత్రపటానికి పువ్వులు వేసి కొన్ని దేశం కోసం పోరాడిన మహనీయులను స్మరించుకొని గ్రామ సర్పంచ్ సదల విశ్వనాథ జెండా ఎగరవేశారు. అనంతరం స్వీట్లు పంచుకొని ఏపీడీఆర్సీ బత్తుల చిన వెంకట సత్యనారాయణ మాట్లాడుతూ గాంధీజీ కలలు కన్న స్వరాజ్యాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి గ్రామ సచివాలయాల ద్వారా జరుగుతుందని కొనియాడారు. ఈ కార్యక్రమానికి సచివాలయ సిబ్బంది మరియు గ్రామ పెద్దలు పాల్గొన్నారు.
సందర్భంగా ఈ యావన్ మందికి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఎందరో మహానుభావులు తమ జీవితాన్ని త్యాగం చేసి స్వాతంత్రం సంపాదిస్తే, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆధ్వర్యంలో చైర్మన్గా భారత రాజ్యాంగాన్ని లిఖింపజేయడం, ఈరోజు పూర్తి స్వరాజ్య డిక్లరేషన్ని రూపొందించడం, ఈ రోజు నుంచి పూర్తి స్వరాజ్య దేశం ఆవిర్భవించడం జరిగింది. అందరికీ తెలిసిన విషయమే. ముఖ్యంగా గ్రామ స్వరాజ్యమే దేశానికి పట్టుకొమ్మలనే నినాదం, గాంధీ నినాదంతో ఏకీభవించిన మన ప్రీతం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు సచివాలయ వ్యవస్థ ద్వారా గ్రామ స్వరాజ్యం తీసుకొచ్చి సచివాలయ వ్యవస్థలో ప్రతి ఒక్కరిని భాగస్వామ్యం చేసి ఈ రాష్ట్రంలో ఈ ఈ భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా గాంధీ కలగన్న గ్రామ స్వరాజ్యం తీసుకొచ్చిన ఘనత మన ప్రీతం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి, జగన్మోహన్ రెడ్డి. కాబట్టి మరొకసారి మా రాయపల్లి గ్రామ సచివాలయం తరఫున అటు జగన్మోహన్ రెడ్డి గారికి, గ్రామ ప్రజలందరికీ కూడా రిపబ్లిక్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.